అంటున్నా. ఇంటి సంగతి ఏమెరక అంటున్నా.
అట్లనా? ఏ భామ నుసుల మంచ గొల్లదానా దానిమ్మలో వల్ల దానిమ్మలో నీకు నులక మంచమేమి ఎరక దానిమ్మలో వల్ల దానిమ్మలో.
ఏయ్
దానిమ్మలో వల దానిమ్మలో
ఆయ్ ముసల మంచ గొల్లదానా నీకు ఇంటి సంగతి ఎరక ముసల మంచ గొల్లదానా నీకు నులక మంచమేమి ఎరక ముసల మంచ గొల్లదానా దానిమ్మలో వల్ల దానిమ్మలో నీకు నులక మంచమేమి ఎరక దానిమ్మలో వల్ల దానిమ్మలో.
దానిమ్మలో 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 దానిమ్మలో
దానిమ్మలో వల దానిమ్మలో ఎరక దానిమ్మలో వల దానిమ్మలో.
ఏమే ఇంట్లో వండేదానివి నీకు నులక మంచం గురించి నీకేమెరకనే?
నాకేం ఎరకదు కానీ నువ్వు మనకాలం అంత ఇంటి సంగతి ఏం ఎరక నీకు?
అటన్నంటావా?
అవు.
ఆయ్ బామ మరి ఏమంటావు?
ఓ బాబా మల్లయ్య, అయ్యా మందకాల నువ్వు అంతే దానిమ్మలో వల్ల దానిమ్మలో ఇంటికాడ ఎవరయ్యా దానిమ్మలో వల్ల దానిమ్మలో.
అందగాడ నువ్వంతే దానిమ్మలో వల దానిమ్మలో ఇంటికాడ ఎవరయ్యా దానిమ్మలో వల దానిమ్మలో.
అవురా మందకాల నువ్వు అంతే దానిమ్మలో వల్ల దానిమ్మలో ఇంటికాడ ఎవరయ్యా దానిమ్మలో వల్ల దానిమ్మలో.
అందగాడ నువ్వంతే దానిమ్మలో వల దానిమ్మలో ఇంటికాడ ఎవరయ్యా దానిమ్మలో వల దానిమ్మలో.
అవురా ఇంటికాడ ఎవరయ్యా దానిమ్మలో వల్ల దానిమ్మలో.
ఇంటికాడ ఎవరయ్యా దానిమ్మలో వల దానిమ్మలో.
ఏమే ఏమంటివి?
నువ్వు మందకాలం అంత ఇంటికాడ ఎవరు అంటున్నా.
అట్లనా? ఓ బామ ప్రభురమ్మ మందకాడ నేను అంతే, మందకాడ నేను అంతే, మందకాడ నేను అంతే,
దానిమ్మలో
దానిమ్మలో దానిమ్మలో దానిమ్మలో.
ఇంటికాడ దుడ్డు కర్ర, ఇంటికాడ దుడ్డు కర్ర, మందకాడ నేను అంతే దానిమ్మలో వల్ల దానిమ్మలో ఇంటికాడ దుడ్డు కర్ర దానిమ్మలో వల్ల దానిమ్మలో.
నువ్వంతే దానిమ్మలో వల దానిమ్మలో ఇంటికాడ దొడ్డి కర్ర దానిమ్మలో వల దానిమ్మలో.
ఓ ఆ మందకాడ నేను అంతే దానిమ్మలో వల్ల దానిమ్మలో ఇంటికాడ దుడ్డు కర్ర దానిమ్మలో వల్ల.
మీ తమ్ముడు చూడు.
నేను ఈడ ఉన్నప్పుడే వదిన అనుకుంటున్నాను, నువ్వు అక్కడ పోయినప్పుడు నువ్వు ఏం చేసినావురా?
వదిలేసి నేను వదినతో ఉంటా అంటున్నా.
నువ్వు ఇంతేందిరా? అది
అయ్యా ఏమైంది పక్కుడు ఏమవుతుంది ఏమవుతుంది
నువ్వు మంచిదానం ఉన్నట్టు.
మరి నువ్వు ఉండలేవుగా.
ఇప్పుడు వచ్చినాగా ఇప్పుడు వచ్చినాగానే
అన్న
ఏంద్రా?
నువ్వైతే నేనైతే ఇద్దరం ఒకటేరా.
అరే ఎట్లా మాట్లాడుతున్నావురా నువ్వు?
కాదన్నా, ఇద్దరం మనం అన్నదమ్ములం అయితే నువ్వైతే నేనైతే అంటున్నా. ఇంట్లో ఇంట్లో ఉన్నాను మరి
ఉల్టపాట మాట్లాడుతున్నావు. అరే దొడ్డికాడ నేను అంతే, ఇంటికాడ దుడ్డుగట్ట ఇంటికాడ కావలి పెట్టిపోతా అంటున్నా.
ఓ బావ మల్లయ్య, అయ్యా దుడ్డు కర్ర కావలి పెడితే దానిమ్మలో వల్ల దానిమ్మలో నేను ఇడిచిపోయిన పెడతా బావా దానిమ్మ.
వల్ల దానిమ్మలో.
దానిమ్మలో వల దానిమ్మలో ఇంటి పైన పెడతా బాబా దానిమ్మలో వల దానిమ్మలో.
ఆ దుడ్డు కర్ర కావలి పెడితే దానిమ్మలో వల్ల దానిమ్మలో నేను ఇడిచిపోయిన పెడతా బావా దానిమ్మలో వల్ల దానిమ్మలో.
దుడ్డుకర్ర కాలు పెడితే దానిమ్మలో వల దానిమ్మలో ఇంటి పైన పెడతా బాబా దానిమ్మలో వల దానిమ్మలో.
నేను ఇడిచిపోయిన పెడతా బావా దానిమ్మలో వల్ల దానిమ్మలో.
ఇంటి పైన పెడతా బాబా దానిమ్మలో వల దానిమ్మలో.
మల్లయ్య
ఏమి దుడ్డుగట్ట ఇంటికాడ పెట్టిపోతే ఎందుకే మరి ఏమెందుకు ఏమంటుంది నిన్నది?
ఇడిచిపోయిన పెడతావు అంటున్నా. మరి నువ్వు ఉన్నవాడిని ఉండలేవుగా.
మరి దుడ్డుగట్ట పెట్టిపోతున్నా ఏమైతుంది నీకు?
ఈ కర్ర పెట్టుకోరు అంతే కాపురం అవుతుందా?
నెంబర్ వన్ అవుతుంది.
ఓ పిల్లగా, పిల్లలు పుడతారా కట్ట పెట్టుకోమంతే? మరి ఉన్నవా నువ్వు?
అన్ననా అన్న
ఏయ్ నేను మందకాడ అంతా ఇంటికాడ వదిన కావాలి దుడ్డుగడ్డ పెట్టిపోతారా?
దుడ్డు కర్ర కాళ్ళు పెడతా ఇడిచిపోయినా పెడతావు అంటున్నా.
ఇచ్చిపోయిన పెడితే కాదే, దుడ్డుగడ్డ కవలు పెడితే నేను ఉన్నట్టే ఇంటి దగ్గర
వామ్మో, కట్ట పెట్టుకోమంతే కాపురం అవుతుంది వచ్చినా.
కట్ట పెట్టుకుని పెడితే కాపురం అవుతుంది. కొడుకు అంటే కొడుకే పుడతాడు, బిడ్డ అంటే బిడ్డే పుడుతుంది.
అంత కరెంటు అంత కరెంటు మొత్తం దీనికే పెడతావా?
ఆడనే గొర్రెల తొట్టి ట్రాన్స్ఫారం తీసి పెడతా.
దీనికి దానికి మేలు కలుపుతావా అన్న?
రే గొర్రెల తొట్ల పీసు పెడతా.
దీనికి ఎట్ట వస్తుంది మరి? దానికి పెడితే
కలెక్షన్ రా ట్రాన్స్ఫారం సబ్మిషన్కి వెళ్ళి వైర్లకు వస్తలేదురా.
ఆహా, దీనికి పెడతావు వీళ్ళకి.
ఏయ్ దుడ్డుగట్ట ఇంటికాడ పెడితే ఇరిచిపోయిన పెడతావా? ఇరిచిపోయిన పెడతానమ్మా దానిమ్మలో, ఇరిచిపోయిన పెడతానమ్మా, ఇరిచిపోయిన పెడతానమ్మా దానిమ్మలో వల్ల దానిమ్మలో, ఇంటికాడ చెప్పులమ్మా దానిమ్మలో వల్ల దానిమ్మలో,
దానిమ్మలో దానిమ్మ ఇంటి పైన పెడతా బాబా దానిమ్మలో వల దానిమ్మలో.
ఇంటికాడ చెప్పులమ్మా దానిమ్మలో, దొడ్డికాడ నేను అంతే దొడ్డికాడ నేను అంతే ఇంటికాడ చెప్పులమ్మా దొడ్డికాడ నేను అంతే దానిమ్మలో వల్ల దానిమ్మలో, ఇంటికాడ చెప్పులమ్మా దానిమ్మలో వల్ల దానిమ్మలో.
చెప్పులమ్మా దానిమ్మలో వల దానిమ్మలో దానిమ్మలో దానిమ్మలో. దానిమ్మలో వల దానిమ్మలో ఇంటికాడ చెప్పులమ్మ దానిమ్మలో వల దానిమ్మలో.
ఏ బామి నువ్వు రేణు అమ్మా నువ్వు ఇరిసిపోయిన.